మేడ్చల్ మండలంలోని డబిల్పూర్ గ్రామంలో One School at a Time సంస్థ నిర్మించిన ఐదు అధునాతన తరగతి గదుల పాఠశాల భవనాన్ని గురువారం మాజీ మంత్రి మేడ్చల్ mla చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మల్లారెడ్డి గ్రామీణ విద్యార్థుల కోసం OOSAAT సంస్థ చేస్తున్న సేవలు అనిర్వచనీయమైనవి. సుమారు తొమ్మిది రిపీట్ సుమారు తొంభై లక్షల వ్యయంతో నిర్మించిన ఈ భవనం విద్యార్థులకు సురక్షితమైన మరియు ఆధునిక అభ్యాస వాతావరణాన్ని కల్పిస్తుంది. ఒక సంవత్సరం పాటు కృషి చేసి అద్భుత భవనాన్ని నిర్మించి OOSAAT బృందానికి అభినందనలని అన్నారు. పాఠశాలను జిల్లాలోని ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక బెంచీలు, కుర్చీలు, లైబ్రరీ వంటి సదుపాయాలు కూడా సమకూర్చాలని సూచించారు. ఈ ప్రాజెక్టుకు నిధులు అందించిన శ్రీమతి Nirmala J Pullura, OOSAAT Dallas U S A మరియు సింక్రాన్ సాఫ్ట్వేర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
మల్లారెడ్డి కంపెనీ వాళ్ళు ఇద్దరు కలిసి ఒక కోటి రూపాయలతోటి మన డబ్బిల్పూర్ల జిల్లా పరిషత్ హై స్కూల్లో ఐదు క్లాస్ రూమ్లు కొత్తగా నిర్మించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. మా నిర్మలమ్మ మా సోదరి చెప్పింది, పిల్లలకు నేను ఫర్నిచర్ ఇప్పిస్తా, బాత్రూమ్లు కూడా కొత్తగా కట్టిస్తా అని చెప్పింది. అది చెప్పినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ పిల్లలు మంచిగా పాస్ అయ్యి ప్రపంచంలోనే గొప్ప ఇంజనీర్ డాక్టర్ తయారవుతారని కూడా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే మన పిల్లలకు తెలివితేటలు ఎక్కువ. మంచి నిర్మలమ్మ కోటి రూపాయలు ఇచ్చి మీకు కొత్త క్లాస్ రూమ్లు కట్టిస్తానికి ఇచ్చింది. దీనికోసం గట్టిగా చప్పట్లు కొట్టరు ఒకసారి. అందరు కూడా అందరు కూడా నిర్మల మేడంకు thank you madam అని చెప్పుండ్రి. మాకు ఇంకా కొత్త బాత్రూమ్లు కూడా లేటెస్ట్ కట్టిమని చెప్పుండ్రి. అడుగు, ఫర్నిచరు బాత్రూమ్లు కొత్త కట్టిమని అడుగుండ్రి. మీరు అడగాలి గట్టి ఒకటేసారి అనండి. మా బాత్రూమ్లు ఫర్నిచరు అనుని కట్టిస్తాను.
కనిపిస్తా అని చెప్పండి. Thank you. మళ్ళీ చెప్పండి ఒకసారి. మేడం బాగా చదివితే మీకు ఇంటర్మీడియట్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, డాక్టర్ కానీ, ఏ కోర్స్ అయినా మీకు ఈజీగా దొరుకుతుంది. ప్రపంచమంతా మిమ్మల్ని చూస్తున్నది. మీరు మంచిగా స్పోర్ట్స్లో కానీ చదువులో కానీ నంబర్ వన్ ఉంటే మీరు ప్రపంచంలో మీరు నంబర్ వన్ అవుతారు. ఇప్పటి సంది కష్టపడితేనే రేపు చాలా గొప్ప అవుతారు, సక్సెస్ అవుతారు. చదువుకుంటారు కదా. All the best, God bless you.